గౌరవ ఎంపీ లింగాలఘనపూర్ ఎంపీ శ్రీనివాస్ గారు అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా.
Long live, long live, K T R, long live, long live, long live, long live, long live, long live, long live.
మా మహిళా సోదరీమణులకు ఈరోజు కూడా ఎంతో ఆతృతగా వేచి చూస్తున్న.
రామచంద్రగూడెం, సిరిపురం, కళ్యాణ్, మాణిక్యాపురం కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ హాల్ సైడ్ లేకుండా అందరూ కూడా ఈ హాల్లోకి రండి, మీటింగ్ హాల్కి రావాల్సిందిగా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసిన నలభై ఐదు రోజుల ట్రైనింగ్ తీసుకొని దాదాపుగా ఆరు నెలలు పూర్తి అవుతున్న సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఆ రోజు ఏం చెప్పినా, జూలై ఇరవై నాలుగు తారీఖు మీ మిషన్లు వచ్చి రెడీగా ఉన్నాయి, కానీ ఇప్పుడు ఇస్తే నేను ఓటు కోసం మిమ్మల్ని మభ్య పెట్టినట్టు అవుతుంది. నేను ఒక సందర్భం రావాలి, అది కేటీఆర్ గారి బర్త్డే వస్తుంది జూలై ఇరవై నాలుగు నాడు మీకు మిషన్ ఇస్తా, నన్ను నమ్మురని చెప్పిన. ఖచ్చితంగా ఆ రోజు మిషన్ ఉంది, కానీ నేను ఇవ్వలే. రాజకీయాల్లో మభ్యపెట్టి మిషన్ ఇచ్చి ఓట్లు వేసుకోవడానికి నేను ట్రైనింగ్ ఇవ్వలే. ఓట్ల కోసం రాజకీయాల కోసం నేను ట్రైనింగ్ ఇవ్వలే. దీనికి ఆదర్శం మా దయాన్ననే, దయాన్న డైరెక్షన్లోనే ఇప్పుడు నాకు కుట్టు మిషన్లు ఇచ్చింది ఫౌండేషన్ ద్వారా మహిళలకు నేను చేస్తున్నాను జీతం కాబట్టి దాని సందర్భంగా చేస్తున్నా తప్ప ఇక్కడ ఎమ్మెల్యే అయినాను, ఇంకో ఎంపీ గెలిపించినాను, ఒక జెడ్పీటీసీ ఓడగొట్టడానికి ఇంకెవరి కోసం నేను చేయలే.
మహిళలకు కుట్టు మిషన్ ఇచ్చి వాళ్ళను ఇంట్లో ఉన్న మహిళలు వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి నా వంతు సాయంగా చేయాలి. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఒక ఉపాధి రావాలి. మరి నా దానికోసం మా అక్క చెల్లెలు బాగుండాలన్న ఉద్దేశంతో రాజకీయాల కోసం చేయలేదు. మీ మీ బాబు మీ ఇంట్లో మీ యొక్క నాన్న పైన మీ యొక్క భర్త పైన ఆధారపడకుండా మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం మీరు మంచిగా ఉపాధి కల్పించుకొని మీరు ముందుకు నడవడం కోసం, మీ ఆత్మస్థైర్యం ధైర్యం పెరగడం కోసం, మీ సొంతగా మేము మా కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో చేయడం కోసం ఈ ట్రైనింగ్ కి ఒక ఫౌండేషన్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చాం. వెయ్యి మంది వెయ్యి మందికి ఒక మండలంలో వెయ్యి మందికి ఇస్తున్నాం. ఇది ఎవరి కోసం తీసుకున్నది కాదు. నేను పదివేలు పదివేల మందికి ట్రైనింగ్ ఇస్తున్నా. అన్నగారు ఒక నాకు సలహా ఇవ్వడం వల్ల అన్ని మండలాల్లో చేపించినట్టుగా లింగాల ఘనపూర్ మండలంలో ఎందుకు లింగాల ఘనపూర్ మండలంలో సెలెక్ట్ చేసుకున్న ఒక వ్యక్తి కోసం ఒకరి కోసం సెలెక్ట్ చేసుకోలేదు. నేను లింగాల ఘనపూర్లో మన జీడికల్ టెంపుల్ వచ్చినప్పుడు ఆ మాట్లాడి మీకు ఉన్నదో లేదో తెలియదు కాబట్టి ఈ మండలంలో జీడికల్ టెంపుల్ డెవలప్ చేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళలు కూడా నా ఫౌండేషన్ ద్వారా చేస్తా అని చెప్పి నేను దాని ద్వారా తీసుకొని తీసుకొచ్చి చెప్పినా అనుకున్న విధంగానే వెయ్యి మందికి మీకు ట్రైనింగ్ ఇచ్చినాం. దాని ప్రకారంగా ఈ రోజు కేటీఆర్ బర్త్డే సందర్భంగా కుట్టు మిషన్ కూడా ఇస్తున్నాం. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ కుట్టు మిషన్ ఇచ్చిన కార్యక్రమం అయిపోయింది కదా, పని అయిపోయిందా? మళ్ళీ మీకు కూడా కుట్టు మిషన్లకు మీకు పని కల్పించే విధంగా చేసే బాధ్యత కూడా నాది. మీకు మీ కుట్టు మిషన్లు కంపెనీలో మీరు నేర్చుకున్న కంపెనీ నుంచి మెటీరియల్ తీసుకొచ్చి మీరు మీకు నెలకు పది నుంచి ఇరవై వేలు సంపాదించుకునే మార్గం చూపించే బాధ్యత కూడా నాది. తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాను. పూర్తిగా చేసే పని ఏదైనా కూడా అది పూర్తిగా మీ లక్ష్యం నెరవేరే దాకా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టి దయచేసి మీరు తీసుకెళ్లి మీ ఆ స్టోర్ రూమ్ లో ఎవరికి పడేసి లేకపోతే సగం పైసలు వస్తాయని ఆవేశంలో అట్లాంటి కార్యక్రమాలు చేయకండి. ఇది ఒక మంచి కార్యక్రమం నేర్చుకున్నారు. చాలా మంది కూడా కొందరు ఏం చేస్తారంటే వచ్చింది తీసుకుందాం తీసుకున్నాం, లేదా మాకు వచ్చినప్పుడు కుట్టుకుందాం కాదు. మీరు సీరియస్ గానే తీసుకొని నేర్చుకున్న పనికి ఈ విధంగా ఉంటుంది. ఈ మీకు ఏదైతే నేర్పించిన సంస్థ ఉందో ఆ సంస్థ వాళ్ళు లక్ష యాభై వేల కుట్టు మిషన్ల కాంట్రాక్ట్ వచ్చింది వాళ్ళకి. సో వాళ్ళు మిమ్మల్ని చాలా మంది టీచర్లు తీసుకునే అవకాశం ఉంది. వాళ్ళ పెద్ద కాంట్రాక్ట్ వచ్చింది, మీకు నెలకి ఇరవై వేలు ఇచ్చి మీకు మిమ్మల్ని టీచర్లు తీసుకుపోయి మీలా మీలాంటి వాళ్ళని తయారు చేయడానికి వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా మీకు ఉపాధి కల్పించే అవకాశం ఉంది. ఈ విధంగా చేసే అది ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో లింగాల ఘనపూర్లో మహిళలకు ఇంకా కొంత మహిళలు కావాలని కోరుతున్నాం.
తప్పకుండా ఆలోచన చేస్తా. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ లింగాల ఘన్పూర్లో మహిళలతో పాటు యువతకి, మీ పిల్లలకి స్పోర్ట్స్ ట్రైనింగ్, క్రీడ నేర్పిస్తున్న వాళ్ళకి స్వయంగా నేర్చుకునేందుకు చేసి యూత్కి, యువ పిల్లలు ఉంటే జాబ్ ప్రిపరేషన్ ఇచ్చే వాళ్ళకి ట్రైనింగ్ క్లాస్ ఇప్పించేసి సొంతగా మా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి నైపుణ్యం కోసం పేద పిల్లలు ఉన్న వాళ్ళకి జాబులకు ట్రై చేసే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ప్రైవేట్ అయితే ప్రైవేట్, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం పోటీ పడే పరీక్షలకు సిద్ధమైన పిల్లలు కూడా ఖచ్చితంగా మా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకు కూడా మీ పిల్లలకు ఖచ్చితంగా సాయం చేసి లింగాల ఘన్పూర్లో తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతమంది మీరు వెయ్యి మంది, మీరు వెయ్యి మంది ఒక కుటుంబం అయిపోయారు. ప్రతి ఒక్కరు మీరు వెయ్యి మంది ఒక ఒక గ్రూప్ గా తయారైతే మీ లింగాల ఘన్పూర్ అంతా మీ చేతిలో ఉంటుంది. మీ ఇంటికి మీకు పది ఓట్లు ఉంటాయి. మీరు అందరూ అనుకుంటే మీ జెడ్పీటీసీ మీ దాంట్లోకి ఒకరు కావచ్చు, కావచ్చా? మీరు అందరూ కూర్చొని కూర్చొని మీ దాంట్లో ఒకరు నిలబడి జెడ్పీటీసీ పోటీ చేస్తే మీరు నడిచి మీ ఓట్ల మీద వేసుకుని మీరు జెడ్పీటీసీకి వెళ్ళవచ్చు. అట్లే మీ ఊర్లో మీరు ఒక గ్రూప్ గా టీం ఉంటే రేపు రాబోయే స్థానిక సంస్థలో రిజర్వేషన్ ప్రకారంగా మీ దాంట్లోకి వెళ్ళి సర్పంచ్ గెలవచ్చు.